Mahesh మూవీపై మరో పుకారు నిజమవుతుందా ఏమో, నిజమయ్యే అవకాశాలే ఎక్కువ. ఎందుకంటే రాజమౌళి మహేష్ సినిమాలో పృథ్వీరాజ్ సుకుమారన్ ఉన్నాడనే చర్చ జోరుగా సాగింది అప్పట్లో. కాలక్రమంలో అదే నిజమైంది. మహేష్ పృథ్వీరాజ్ సుకుమారన్ కలిసి షూటింగ్ కూడా చేస్తున్నారు. సో ఈ పుకారు కూడా నిజమవుతుంది అని చాలామంది అంచనా వేస్తున్నారు. ఇంతకీ ఈ పుకారు ఏంటంటే రాజమౌళి మహేష్ బాబు సినిమాలో విక్రమ్ కూడా ఉన్నాడనే సమాచారం. త్వరలోనే అతడు సెట్స్ పైకి వస్తాడనేది ఫిలిం నగర్ టాక్. నిజానికి ఇది కొత్త రూమర్ కాదు, చాన్నాళ్లుగా వినిపిస్తున్నదే. మరోసారి ఫ్రెష్గా తెరపైకి వచ్చింది. గతేడాది ఆగస్టులో ఈ రూమర్పై స్వయంగా విక్రమ్ స్పందించాడు. రాజమౌళి నేను మాట్లాడుకుంటూనే ఉన్నాం, భవిష్యత్తులో ఖచ్చితంగా రాజమౌళి దర్శకత్వంలో నా సినిమా ఉంటుంది. కాకపోతే మహేష్ బాబు movie గురించి చర్చ ఎప్పుడూ జరగలేదు అంటూ ప్రకటించాడు. సరిగ్గా ఇలాంటి స్టేట్మెంట్ గతంలో పృథ్వీరాజ్ సుకుమారన్ నుంచి కూడా వచ్చింది. కట్ చేస్తే అతడు సినిమాలో భాగమయ్యాడు. కాబట్టి విక్రమ్ విషయంలో కూడా అలాంటిదేదో జరుగుతుందని చాలామంది భావిస్తున్నారు. ప్రస్తుతం రాజమౌళి షూటింగ్కి విరామం ఇచ్చాడు. లండన్లోని అల్సర్ హాల్లో జరిగిన ట్రిపుల్ ఆర్ లైవ్ కాన్సర్ట్కు హాజరయ్యాడు రాజమౌళి. చరణ్, తారక్ కూడా వెళ్ళారు. అలా మరోసారి టీం అంతా అక్కడ కలిశారు.